తెలంగాణ మాదిగ ఉద్యమ మేధావులకు వరంగల్, నాగర్ కర్నూల్ పార్లమెంటు సీట్లు కేటాయించాలని కోరిన ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్. తెలంగాణ మాదిగ ఉద్యమ మేధావులకు వరంగల్, నాగర్ కర్నూల్ పార్లమెంటు సీట్లు, ఒక రాజ్యసభ సీటు కాంగ్రెస్ పార్టీ ఇవ్వాలని, అలాగే నామినేటెడ్ పోస్టుల్లో తగిన ప్రాధాన్యత కల్పించాలని దళిత క్రైస్తవ దండోరా జాతీయ convener professor doctor Gali Vinod Kumar demand చేశారు. తార్నాకలోని తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర సాధనలో అత్యంత కీలక భూమిక పోషించిన మాదిగ సాహితీవేత్త అందెశ్రీ గీతానికి రాష్ట్ర గీతంగా ప్రకటించడాన్ని స్వాగతిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు.
రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఉద్యమకారులకు, తెలంగాణ ఉద్యమకారులకు తగిన ప్రాధాన్యత ఇవ్వాల్సిన బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. ప్రధానంగా ఈరోజు మాదిగలకి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా వరంగల్ సీటు, నాగర్ కర్నూలు సీటు కూడా రెండు కూడా గతంలో కాంగ్రెస్ పార్టీ మాదిగలకు ఇచ్చింది. ఇప్పుడు కూడా ఆ పార్టీ ఈ రెండు సీట్లు కూడా మాదిగలకు కేటాయించాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటున్నా అంటే ఇవాళ రెడ్లకు చాలా ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా మనము ఈ ఇటీవలి నియామకాలన్నీ చూసాం. అలాగే ఎమ్మెల్యే సీట్లలో 46 సీట్లులో ఎమ్మెల్యే రెడ్లు గెలిచారు. అలాగే మాలలు ఈవెన్ కాంగ్రెస్ పార్టీలో 9 మంది గెలిచారు. మాదిగలు కేవలము 8 మంది మాత్రమే గెలిచారు ఉపకులాలతో సహా. అంటే దీన్ని బట్టి అర్థం కావాల్సింది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ చేయాల్సింది ఏంటంటే ఇవాళ మాదిగలకు రిజర్వ్ స్థానాల్లో అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది. 2 ఎంపీ స్థానాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే రాజ్యసభలో కూడా ఒక సీటు మాదిగలకు కేటాయించాల్సిన అవసరం ఉంది. అప్పుడు మాత్రమే ఇవాళ కాంగ్రెస్ పార్టీ వైపు మాదిగలు పోతారు. ప్రధానంగా మాదిగల్లో కూడా ఒక సీటు క్రైస్తవులకు ఇవ్వాల్సిన అవసరం ఉంది, ఒక సీటు హిందూ మాదిగలకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళ క్రైస్తవ మాదిగలు, హిందూ మాదిగలు అత్యధిక జనాభా, ఇద్దరు కలిస్తే అత్యధిక జనాభా తెలంగాణలో ఎస్సీ జనాభాలో ఉంటారు.
కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీని ఒకటే కోరుకుంటున్నా, మీరు కోదండరామరెడ్డి గారికి, ఆయన ఉద్యమకారుడు, తగిన గుర్తింపు ఇచ్చి ఎమ్మెల్సీని చేశారు, మంత్రిని కూడా చేయడానికి మీరు ముందుకు వస్తున్నారు, సంతోషమే, దాన్ని మేము స్వాగతిస్తున్నాం. అట్లాగే తెలంగాణ ఉద్యమంలో ఉన్న మాదిగలకు కూడా నాలాంటి వాళ్ళు ఉద్యమంలో ఉన్న ప్రొఫెసర్గా నేను కోదండరామ్ గారి తర్వాత ఆ స్థానాన్ని ఇలా కైవసం చేసుకోగలిగాను తెలంగాణ ఉద్యమంలో. కాబట్టి మాలాంటి తెలంగాణ ఉద్యమకారులకు తగిన ప్రాధాన్యత ఇవ్వగలిగితే, ముఖ్యంగా విద్యావంతులకు, ఉన్నత విద్యావంతులు, కోదండరామ్ గారు ఎట్లయితే ప్రొఫెసరో నేను కూడా ప్రొఫెసర్ను, డీన్గా పనిచేశాను. కాబట్టి ఇవాళ ఉన్నత విద్యావంతులకు కూడా ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది. అందులో ఉత్తమ విలువలు కలిగిన వాళ్ళకు కూడా కాంగ్రెస్ పార్టీ ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో ఇవ్వగలిగితేనే భవిష్యత్తులో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావడానికి అత్యధిక పార్లమెంట్ వస్తే ఆ స్థానాలు కైవసం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ దిశగా కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాము.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.